మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై APIIC చైర్మన్ నగరి ఎమ్మెల్యే ఆర్కే రోజా నిప్పులు చెరిగారు. పంచాయతీ ఎన్నికలు ఏకగ్రీవం అయిన వాటిని పక్కన పెట్టాలంటాడు. జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో ఎవరైనా నామినేషన్ వేయనేకుంటే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే, మీ వీడియోగ్రాఫర్లు ఇప్పిస్తే ఖచ్చితంగా మీకు నామినేషన్ వేసుకునే అవకాశం ఇప్పిస్తానని అంటాడు చంద్రబాబు. ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని రెండున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పుల్లో ఉంచిన ఘనుడు చంద్రబాబు అని రోజా పేర్కొన్నారు. చంద్రబాబు ఉన్నప్పుడు ఏమి చేయడు, ఎవరైనా చేస్తూ ఉంటే అది నా వల్లే జరిగిందని అని చెప్పుకుంటాడు. ఈరోజు ఓడిపోయిన తర్వాత నైతిక విజయం మాదే అనడం ఆయనకే చెల్లిందని రోజా తెలిపారు. ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా అప్పుల్లో ఉన్న రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలను సమయానికి అందిస్తూ కోవిడ్ సమయంలో కూడా ప్రజలు అప్పుల పాలు కాకుండా ప్రజల ఆరోగ్యాన్ని తన బాధ్యతగా చూసిన జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానాన్ని ప్రజలు చాటుకున్నారని రోజా అన్నారు. ఇది వైఎస్సార్సీపీ విజయం. ఈ విజయంతో చంద్రబాబునాయుడు గూబగుయ్యి మందని తెలిపారు.
చూస్తున్నాడు. ఏదైతే యునానిమస్లు అయినాయో వాటిని పక్కన పెట్టాలంటాడు కొంతసేపు. ఇప్పుడేమో జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో ఎవరైనా నామినేషన్ వేయనీకుంటే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే కంప్లైంట్లు ఇచ్చి మీ వీడియోగ్రాఫ్లు ఇప్పిస్తే ఖచ్చితంగా మీకు నామినేషన్ వేసుకునే అవకాశం ఇస్తాను అంటున్నాడు. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ఎన్నికల కమిషన్ కూడా ఈ విధంగా ఒక పార్టీ కార్యకర్తగా పనిచేసింది లేదు, ఒక్క నిమ్మగడ్డ తప్ప. చరిత్రలోనే ఒక పనికి మాలిన ఒక చేతగాని దద్దమ్మ ఎలక్షన్ కమిషనర్ ఎవరైనా ఉన్నారు అంటే అది నిమ్మగడ్డే అని చిరస్థాయిగా నిలిచిపోతాడు. సో ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు అనుకో తెలుసుకోవాల్సింది, ప్రజల అభిమానంతోనే జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారు. ప్రజల్ని అభిమానించి వారికి ఇచ్చిన మాటను ఆయన నెరవేర్చారు కాబట్టే ఈ బంపర్ మెజారిటీతో ఆయన ఆశీర్వదిస్తున్నారు. ఇప్పటికైనా మీ కుళ్ళు కుతంత్రాలు కుట్ర రాజకీయాల్ని మానుకొని మీ అందరూ కూడా స్వచ్ఛందంగా ఎన్నికలకు వచ్చి మీరేమైనా మంచి పనులు చేస్తుంటే వాటి గురించి చెప్పండి. కానీ ఇక్కడ వైసీపీ వాళ్ళు ఇద్దరు నించున్నారు లేదా నలుగురు నించున్నారు, వాళ్ళెవరో కొట్టుకుంటే ఆ మధ్యలో మనం దూరి గెలవాలని ఆశపడితే మాత్రం అది నిరాశ అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. పోయిన తర్వాత నాకే అనుభవం ఉంది, నేనైతేనే రాష్ట్రాన్ని పరిపాలిస్తానని చెప్పి ఓట్లు వేసుకుని ఐదేళ్లలో రెండున్నర లక్షకి పైగా అప్పుల్లో ఈ రాష్ట్రాన్ని ముంచేసిన పెద్ద మనిషి. ఆయన ఉన్నప్పుడు ఏమి చేయడు, ఎవరైనా చేస్తూ ఉంటే అది నా వల్లే జరుగుతుందని చెప్పుకుంటాడు. ఈరోజు ఇంత సిగ్గు లేకుండా ఓడిపోయిన తర్వాత నైతిక విజయం మాది అనటం మరి ఆయనకే చెల్లింది. ఎందుకంటే ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా అప్పుల్లో ఉన్న రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాల్ని టైంకి ఇస్తూ, కోవిడ్ టైంలో కూడా ప్రజల అప్పుల పాలు కాకుండా ప్రజల ఆరోగ్యాన్ని తన బాధ్యతగా చూసిన జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానాన్ని ఈరోజు ప్రజలు చాటుకున్నారు. ఇది వైఎస్ఆర్సీపీ విజయం. ఈ విజయంతో చంద్రబాబు నాయుడికి గూబ గుయ్యమంది. ఇక భవిష్యత్తులో డిపాజిట్లు కూడా కుప్పంలో రాలేదు అంటే ఇక ఆయన నించుంటాడనేది కూడా ప్రశ్నార్థకమే.
క్యాండిడేట్ కంటెస్ట్ చేస్తే కనీసం జీరో ఓట్స్, అంటే ఆవిడ ఓటు ఆవిడ మొగుడు ఓటు కూడా రాలేదు అంటే ఆవిడకి కూడా తెలిసి ఈయనకు ఓటు వేయటం వేస్ట్ అని చెప్పి నించోవడం అయితే నించుంది, కానీ ఓటు వైఎస్ఆర్సీపీకి వేసిందంటేనే అర్థమైంది. సో ఒక నాయకుడికి పార్టీ పెడితే కాదు, పార్టీకి ఏవైతే సిద్ధాంతాలు ఉన్నాయో వాటికి కట్టుబడాలి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ప్రజలకి అండగా ఉండి ప్రజల తరఫున పోరాడాలి. అప్పుడు ప్రజలు ఆశీర్వదిస్తారు. అంతేగాని గంట నడిస్తే అలసిపోయి గంట గంటకి ప్యాకేజీ తీసుకొని సిద్ధాంతాలను మార్చుకుంటూ పోతే ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేరు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఎక్కడ నించున్న పరిస్థితిలో కూడా లేరు. ఎక్కడ అక్కడక్కడ నించున్నారంటే అది ఏం పార్టీ, అది ఏం నాయకుడో నాకైతే అర్థం కాలేదు.